Hi hello friends, welcome back to the my channel village pilla 24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడికి వచ్చేసాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే నేను మా పొలం దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఒక 2 మంత్స్ తర్వాత అయితే వెళ్తా ఉన్నాను. ముందు మా పొలంలో నాట్లు వేసేటప్పుడు అయితే వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ డే ఒక 10 డేస్ తర్వాత అయితే వెళ్ళాను, నాట్లు వేసిన 10 డేస్కి. అప్పటి నుంచి అస్సలు వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంకా 2 మంత్స్ అయితే అవుతా ఉంది. 2 మంత్స్ తర్వాత ఈరోజు అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. vari ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి అయితే చూస్తాను. చూసి ఇంకా మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ వీడియోలో. అందరూ వాచ్ చేయండి వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇంకా మేమైతే చూడండి వెళ్ళే దారిలో ఈ మేకలు అయితే మాకు అడ్డొచ్చాయి. ఈ మేకలు అయితే మాతోనే వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము స్టాప్ అయితే అవి కూడా స్టాప్ అవుతున్నాయి. ఇంకా మేము నడుస్తూ ఉంటే అవి కూడా మాతో వస్తూ ఉన్నాయి. అలాగే మా పొలం వరకు అయితే అవి మాతోనే వచ్చాయి ఫ్రెండ్స్. ఆ మేకలు అయితే ఎవరివో తెలియదు కానీ ఆ మేకల మనిషి అయితే ఎవరు లేరు అక్కడ. ఇంకా ఆ మేకలు అయితే మాతోనే వచ్చాయి పొలం వరకు వచ్చి. ఇంకా పొలం దగ్గర మేము ఆగిపోయి ఉంటే అవి కూడా ఆగిపోయి అక్కడున్న చెట్లు అవి అయితే తింటా ఉన్నాయి ఆకులు. ఇంకా ఇవైతే చూడండి ఫ్రెండ్స్, గొబ్బియాల పూలు. ఎక్కువ తెలుగు వాళ్ళు సంక్రాంతిలో గొబ్బమ్మ పెడతారు కదా, గొబ్బమ్మ పెట్టినప్పుడు ఈ పూలు అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఇవైతే ఉన్నాయి మా పొలం వెళ్ళే దారిలో. చాలా చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ గొబ్బియాల పూలు. ఇంకా ఇక్కడైతే చూడండి మా పొలం దగ్గరకు అయితే నేను వచ్చేసాను. ఇంకా సోలార్ అయితే ఆన్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్ చేయడానికి మా నాన్న అయితే రావాలి. ఆయన చిన్నగా వెనకైతే వస్తూ ఉన్నారు నడుచుకుంటూ. ఇంకా మేమైతే త్వర త్వరగా వచ్చేసాం. ఈ చెట్టు అయితే చూడండి ఫ్రెండ్స్, భోగి ఆకు. భోగి పండుగ వస్తే చాలు ఫ్రెండ్స్ మా ఊర్లో ఇలాంటి ఆకు అయితే ఫుల్గా ట్రాక్టర్లు ట్రాక్టర్లుగా కొట్టుకొచ్చి అయితే భోగి వేస్తారు. సో మీకైతే చూపించాను ఆ భోగి ఆకు. ఇంకా ఇవైతే చూడండి చీపురు పుల్లలు మా పొలం దగ్గర అయితే ఉన్నాయి. ఈ చీపురు పుల్లల చెట్లు కూడా చాలామంది అయితే కోసేసారు ఫ్రెండ్స్, చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా కోసేస్తున్నారు ఆల్మోస్ట్. ఇంకా ఇక్కడ చూడండి సోలార్ ఉంది కాబట్టి ఈ సోలార్ దగ్గర అయితే వెళ్ళకుండా ఉన్నారు, కోయకుండా. చూడండి కొన్ని అయితే ఉన్నాయి ఇక్కడ చీపురు పుల్లలు. ఇంకా మా నాన్న కోసం అయితే మేము వెయిటింగ్ ఫ్రెండ్స్, సోలార్ ఆఫ్ చేస్తారు వచ్చి అని. సోలార్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళి మీకైతే చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే చూడండి బాబు అయితే ఆడుతూ ఉన్నాడు పరిగెత్తుతూ. మా బాబుకైతే ఫుల్ ఎంజాయ్ ఉంది ఫ్రెండ్స్. వాడికి ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేసింది. ఇంకా మా తమ్ముడు మా నాన్న ఇద్దరు వెళ్తూ ఉంటే పొలం దగ్గరికి నేను వస్తాను నేను వస్తానని రచ్చ అయితే చేశాడు. అందువల్ల ఈరోజు అయితే బాబును పిలుచుకొని వచ్చాను. ఇంకా మా నాన్న అయితే వచ్చేసి సోలార్ అయితే ఆఫ్ చేశారు. ఆఫ్ చేయగానే నేనైతే లోపలికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, లోపల పొలం అయితే చూపిస్తాను మొత్తం ఎలా ఉంది అనేది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను.
సో ఇంకా పొలం అయితే చూడండి లైట్గా ఎల్లోలోకి అయితే చేంజ్ అవుతూ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక 1 మంత్ అంతా పంట చేతికైతే వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉంది అనేది. నా కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, మా పొలం ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ మాత్రం చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా నేనైతే ఒకటి చేతిలో కోసుకొని ఆ vadlu అయితే తిన్నాను ఫ్రెండ్స్ వలిచి. ఇంకా మొత్తం అయితే చూడండి చూపిస్తూ ఉన్నాను.
जाएंगे सबर।
ఇంకా కొత్తగా ఇక్కడైతే డీజిల్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేశారు మా డాడీ. ఆ డీజిల్ ఇంజిన్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా పొలంలో పైప్ లైన్ వాటర్ వస్తున్నాయి కదా, అవైతే సరిపోవట్లేదు ఈ 6 ఎకరాలకి.
नक्का नक्का फेकाई हाँ ना वो छोड़ डाल।
అదిగాక 4-5 టైమ్స్ అయితే రిపేర్ వచ్చేసాయి ఇప్పుడు వరకు ఆ మోటార్లు అయితే. అందువల్ల పొలాలు అయితే ఎండిపోయి ఉన్నాయి ఒక 2 ఎకరాల వరకు.
हाँ रख ले।
అందుకని ఇంకా డీజిల్ ఇంజిన్ అయితే రిపేర్ చేయించి మా నాన్న ఒక 2 డేస్ నుంచి డీజిల్ ఇంజిన్ కూడా వేస్తూ ఉన్నారు.
गिर जाता माड़ी में
అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. నేను కోసుకున్నానంట vadlu, ఇంకా మా బాబు కూడా కోసుకుంటానని వెళ్ళాడు చూడండి.
गिर जाता रे, मैं तोड़ देना।
నాకు తీసుకోరా అంటే వద్దు నేను కోసుకుంటానని వెళ్ళాడు. ఇంకా వాడైతే చూడండి కోయలేకపోతున్నాడు, రావట్లేదు రావట్లేదు అంటా ఉన్నాడు.
हाँ दे जल्दी
సరే రాకపోతే పోనీలే నువ్వు వచ్చేయి నేను ఇస్తాను అని బాబునైతే అక్కడి నుంచి పిలిచేసి నా దగ్గర ఉన్నది మా బాబుకైతే ఇచ్చేసాను.
जाएंगे, मैं तोड़ देना। दे ले ले।
ఇంకా అలా చూసుకుంటూ ముందుకైతే వచ్చేసాము. చూడండి మా నాన్న అయితే ఇంకా డీజిల్ ఇంజిన్ అయితే స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్. మీకైతే డీజిల్ ఇంజిన్ అక్కడికి వెళ్ళి చూపిస్తాను, గుంట దగ్గర అయితే పెట్టున్నారు, ఆ గుంట దగ్గర వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి నీళ్ళు అయితే పోతూనే ఉన్నాయి. డీజిల్ ఇంజిన్ స్టార్ట్ చేయగానే ఫుల్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ పైపుల్లో నుంచి. ఇంకా ఈ గుంటలో నీళ్లు కాబట్టి రెడ్గా అయితే ఉన్నాయి. ఈ గుంటలో నుంచి ఇంజిన్ అయితే పెట్టి ఇంకా వాటర్ అయితే పొలాలకు పంపిస్తూ ఉన్నారు. ఒక పొలం నుంచి ఇంకొక పొలానికి గిన్నెలు అయితే తెంపుకుంటూ అలా అయితే చూసుకుంటూ ఉన్నారు మా నాన్న ఈ పొలాల్లో నీళ్ళు అయితే.
चल जाएंगे मेरे पीछे से
చూడండి ఈ గిన్నె పైన అయితే పైప్ వేసేస్తున్నారు, గుంట దగ్గర నుంచి నేరుగా ఈ పొలం దగ్గరకు అయితే పెట్టేస్తున్నారు పైపు.
हाँ जाएंगे जल्दी आ।
ఇంకా అక్కడక్కడ పైప్ అయితే పగిలిపోయింది ఫ్రెండ్స్. అక్కడ ఇంకా మా బాబు అయితే నిలబడి చూడండి తడుస్తూ ఉన్నాడు. పొదరా అంటే అస్సలు వినలేదు, కాసేపు అయితే అక్కడే ఆడాడు.
चल रे।
నేను పూర్తి వీడియో అయితే యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది. కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకుంటూ వచ్చాను వీడియోలో.
ఇంకా చూడండి, చిన్నగా అయితే వచ్చేసాము పొలాలు చూసుకుంటూ. బాబుకైతే ఈ పొలాల మధ్యలో నుంచి నడవడం అస్సలు రావట్లే.
चल चले
ఈ మధ్యలో పైప్ ఒకటి వేసేస్తున్నారు కదా, ఆ పైప్ వల్ల వాడికి నడవడం సరిగా రావట్లేదు. అందుకని ఇంకా నేనైతే ఎత్తుకొని బాబుని అలా వెళ్ళిపోయాను డీజిల్ ఇంజిన్ వరకు.
चले
వీడు వెళ్ళే లోపల చాలా టైం పడుతుంది అని ఇంకా నేనే ఎత్తుకునేసాను ఫ్రెండ్స్. చూడండి, డీజిల్ ఇంజిన్ అయితే ఇదే ఫ్రెండ్స్, గుంట దగ్గర అయితే పెట్టున్నారు. చూడండి, ఆ గుంటలో నీళ్ళు అయితే ఉన్నాయి కదా, ఆ నీళ్ళే ఫ్రెండ్స్ పొలంలో వస్తుండేది. డబ్బు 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 అని సౌండ్ అయితే వస్తూనే ఉంది ఆ ఇంజిన్ దగ్గర. మా నాన్న అయితే నిలబడి ఉన్నారు పొలం దగ్గర. సో ఫ్రెండ్స్, పొలాలు అయితే చూడండి అన్నీ ఇవే అన్నమాట. మొత్తం 6 ఎకరాలు. ఎలా ఉంది పొలం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వరంతా ఎలా ఉంది అనేది. ఈ 1 మంత్లో ఇంకా మొత్తం అయితే కోసేస్తారు. వరి కోసేటప్పుడు కూడా నేను వీడియోస్ అయితే మీతో షేర్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. లాస్ట్కి ఎన్ని బస్తాలు అయ్యాయి ఈ 6 ఎకరాల్లో అనేది కూడా మీకు నేను చెప్తాను.
नको छीनको
మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి నా వీడియోస్. ఇంకా అలా అయితే కాసేపు అయితే పొలం దగ్గర కూర్చోన్నాను ఫ్రెండ్స్ నేను. బాబునైతే రా ఇంటికి వెళ్దామంటే వద్దు రాను రాను అంటా ఉన్నాడు.
अद्दू कहाँ है?
సరే రారా, ఇంకా పొలం అయితే మొత్తం చుట్టూ తిరిగేసి వద్దామంటే మా బాబు అయితే నడవలేకపోతా ఉన్నాడు.
अद्दू अद्दू है।
ఈ గడ్డి వచ్చేసింది ఫుల్గా, అందువల్ల వాడికి నడవడం రావట్లేదు ఫ్రెండ్స్. మా నాన్న అయితే ఎత్తుకొని వస్తూ ఉన్నాడు చూడండి బాబుని. ఇంకా అలా చుట్టూ అయితే తిరిగేసి మళ్ళీ వాటర్ దగ్గరకు అయితే వచ్చేసాము. మా తమ్ముడు అయితే మమ్మల్ని రోడ్డు దగ్గర వదిలేసి టౌన్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా వాడు కూడా డీజిల్ తీసుకురావడానికి అయితే వెళ్ళాడు కదా, వాడు వచ్చేసాడు మా తమ్ముడు డీజిల్ తీసుకొని.
उतरता
ఇంజన్ స్టార్ట్ చేయాలి కదా, ఇంజన్లో వేయడానికి, డీజిల్ ఇంజన్కి.
हंदले चपला हंदले हुंज हुंज उतर हुंज रखे।
ఇంకా సడన్గా నీళ్ళు అయితే స్లో అయిపోయాయి.
सोलर रे सोलर किली रे रे हाफ करता क्या रे किली? हाँ
ఏమైందో అని ఇంకా మా నాన్న అయితే ఫాస్ట్గా వెళ్తూ ఉన్నారు.
हाफ करता क्या?
చూడండి, నీళ్ళు అయితే స్టాప్ అయిపోయాయి. ఇంకా మా నాన్న అయితే వెళ్ళి ఏమైందో చూసి మళ్ళీ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా నేనైతే చూడండి చుట్టూ అయితే తిరుగుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పొలం దగ్గర బర్రెలు అయితే, బర్రెలు ఆవులు మొత్తం అయితే ఉన్నాయి. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. ఇక్కడ మొత్తం మా ఊర్లో మా ఊరివి ఇంకా పక్కన ఊరివి ఆవులు బర్రెలు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి.
आ जाएंगे।
అందువల్ల సోలార్ అయితే పెట్టాము మేమని ఇప్పుడు చూపించాను కదా ఫ్రెండ్స్.
जल्दी आ।
అందువల్ల మేమైతే సోలార్ పెట్టడం.
ए मैं जाती है जा।
సోలార్ కన్నా లేకుంటే అస్సలు పొలం వేయలేము, బర్రెలన్నీ వచ్చేస్తూనే ఉంటాయి పొలంలోకి, మొత్తం తినేస్తాయి.
सुबह ही आता जग सोबत है। डगु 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 मारছি रे।
సోలార్ పెట్టుకోవడం వల్ల మంచిదైతే అయింది.
ए रे छीना नको।
సోలార్ కనుక పెట్టకపోయి ఉంటే ఎనీ టైం పొలం దగ్గర ఎవరో ఒకరైతే ఉండాలి ఫ్రెండ్స్, లేకుంటే ఈ ఆవులైతే వచ్చేసి తినేస్తాయి.
अदे आजा।
ఇంకా బాబునైతే నేను చూడండి ఎత్తుకొని మొత్తం అయితే తిరుగుతూ కొంచెం వీడియో అయితే తీసుకున్నాను.
देख देख।
ఇంకా మా హస్బెండ్కి కూడా వీడియో కాల్ చేసి చూపించాను పొలాన్ని. ఇంకా ఎండిపోయిన పొలాలు అయితే చూడండి ఫ్రెండ్స్, మోటార్ అయితే ప్రాబ్లం వచ్చేసింది, కాలిపోయిందంట. పొలం వేసినప్పటి నుంచి మోటార్ అయితే ఇప్పటికి చాలాసార్లు ప్రాబ్లం అయితే వచ్చింది. అందువల్లే సగము ఈ డీజిల్ ఇంజిన్ అయితే రిపేర్ చేయించింది. విజయవాడకైతే వెళ్ళి దీని ఇంజిన్కి సంబంధించిన కొన్ని పార్ట్స్ అయితే అక్కడ నుంచి తీసుకొచ్చారు.
हल्लू हल्लू
ఇక్కడ ఎక్కడా దొరకకపోతే తీసుకొచ్చి ఇంకా డీజిల్ ఇంజిన్ రెడీ చేసే మనిషిని అయితే పిలిపించి ఇంజిన్ రెడీ చేసి ఇంకా వాటర్ అయితే పొలాలకు అయితే పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.
आंदे आता है ले मामा भी आता है ले। हल्ला।
चल चल, गिरता।
ఇంకా ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం రారా అంటే నేను రాను రాను అన్నాడు బాబు, అక్కడే ఉంటాడంట. సర్లే అని ఇంకా మా నాన్న అయితే ఎత్తుకొని వచ్చేసాడు.
हाँ।
వెళ్ళు రేపు వద్దులే అని చెప్పి ఇంకా నాతో అయితే పంపించేసారు.
हाँ।
మా తమ్ముడు కూడా వస్తానన్నాడు. ఇంకా వాడు వచ్చే లోపల చాలా లేట్ అవుతుంది అని నేనైతే బాబును పిలుచుకొని వెళ్ళిపోయాను అక్కడి నుంచి.
अरे
ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. ఇంకా నెక్స్ట్ వరి కట్ చేసేటప్పుడు ఇంకా ఎన్ని బస్తాలు అయ్యాయి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను friends. Okay friends, bye bye.
ये ढाका है। हाँ।
Please like, share, comment, subscribe.
दोनों को।
Tata.